ఓం నమః శివాయ. భగవంతుని తలుచుకుందాము. అందరూ కొంత సమయాన్ని కేటాయించండి. సో నేను ఆత్మను, శాంతి స్వరూపాన్ని, శివ్ పరమాత్మ నా తండ్రి. నేను ఆత్మను, ప్రేమ స్వరూపాన్ని, శివ్ పరమాత్మ నా తండ్రి. సంకల్పాలు నిదానంగా చేస్తూ ఉండండి. ఆత్మ యొక్క స్వధర్మమైన శాంతి, ప్రేమ ఇవన్నీ అనుభవంలోకి వస్తాయి. అంటే వీటిని అలా ప్రాక్టికల్కి కూడా తేవాలి. ఊరికే సంకల్పాలు చేసి వదిలేయడం కాదు, మన వాచ కర్మలోకి కూడా రావాలి. అది ఎలా చేయాలన్నదే రోజు చెప్తున్నాము, ఈ రోజు కూడా చెప్తాము. సో ముందు స్టార్ట్ చేయడం దేనికైనా ఆలోచనతో స్టార్ట్ చేయాలి, సంకల్పంతో స్టార్ట్ చేయాలి. సో నేను ఆత్మను, శాంతి స్వరూపాన్ని, శివ పరమాత్మ నా తండ్రి. నేను ఆత్మను, ప్రేమ స్వరూపాన్ని, శివ పరమాత్మ నా తండ్రి. సో మన ఆలోచన విధానాన్ని సరిదిద్దుతున్నాము. సో స్థూలానికి పైకి వెళ్తున్నాం, అంటే బియాండ్ ఫిజికల్ ఫిజికాలిటీ వెళ్తున్నాం, బియాండ్ పాజిటివిటీ వెళ్తున్నాం. Soul consciousness state of mind, divine state of mind, ఆత్మిక స్థితి, యోగ స్థితి, ఈ అన్ని పదాల అర్థము ఇదే. సాంఖ్య యోగాల ఏదైతే జ్ఞానం ద్వారా మనల్ని మనం తెలుసుకుని స్థితప్రజ్ఞ స్థితికి చేరాలో దాని యొక్క విధిని మనం ఇక్కడ అభ్యాసం చేస్తున్నాము. ఆ తర్వాత మీ దినచర్యలో వీటిని పాటిస్తూ పోతే మీ ధర్మం ప్రకారం జీవితాన్ని గడిపినట్టు. సో దాని యొక్క పర్యవసానము మనకి ఈ శాంతి, సంతోషము, ఆరోగ్యము, సంపద ఇవన్నీ మనకి ప్రాప్తుల కింద వాటంతటవే వస్తాయి. సో నేను ఆత్మను, శాంతి స్వరూపాన్ని, శివ పరమాత్మ నా తండ్రి. నేను ఆత్మను, ప్రేమ స్వరూపాన్ని, శివ పరమాత్మ నా తండ్రి. నేను ఆత్మను, పవిత్ర స్వరూపాన్ని, శివ పరమాత్మ నా తండ్రి. భగవంతుని యొక్క రూపాన్ని ఎదురుగా చూపిస్తున్నాము. సో ఎదురుగా విజువలైజ్ చేయండి. నేను ఆత్మను, పవిత్ర స్వరూపాన్ని, శివ పరమాత్మ నా తండ్రి. నేను ఆత్మను, జ్ఞాన స్వరూపాన్ని, శివ పరమాత్మ నా తండ్రి.
నేను ఆత్మను, జ్ఞాన స్వరూపాన్ని, శివ పరమాత్మ నా తండ్రి. నేను ఆత్మను, సుఖ స్వరూపాన్ని, శివ పరమాత్మ నా తండ్రి. నేను ఆత్మను, సుఖ స్వరూపాన్ని, శివ పరమాత్మ నా తండ్రి. నేను ఆత్మను, సుఖ స్వరూపాన్ని, శివ పరమాత్మ నా తండ్రి. నేను ఆత్మను, ఆనంద స్వరూపాన్ని, శివ పరమాత్మ నా తండ్రి. నేను ఆత్మను, ఆనంద స్వరూపాన్ని, శివ పరమాత్మ నా తండ్రి. నేను ఆత్మను, శక్తి స్వరూపాన్ని, శివ పరమాత్మ నా తండ్రి. నేను ఆత్మను, శక్తి స్వరూపాన్ని, శివ పరమాత్మ నా తండ్రి. సో నిదానంగా సంకల్పాలు చేస్తూ ఉండండి. నా దగ్గర ధనం యొక్క ఖజానా ఉన్నది. నా దగ్గర ధనం సమృద్ధిగా ఉన్నది. సో ఈ సంకల్పాన్ని చెయ్యండి. చేసినప్పుడు ఏమవుతుందంటే మీకు అవకాశాలు వస్తాయి, పరిస్థితులు మారతాయి. సో ఇప్పుడు మన యొక్క పరిస్థితి ఏంటంటే ఇలా డబ్బు వెనకాల పరిగెడుతున్నాం. మీకు సబ్జెక్ట్ ఏదన్నా చూసినప్పుడు బాగా గుర్తుంటదని చిత్రాలు కూడా తయారు చేశాము. సో ఇక్కడ ఇప్పుడు పరిస్థితి ఏంటంటే డబ్బు వెనకాల పరిగెడుతూ ఉన్నాం. సో ఎప్పుడైతే నా దగ్గర ధనం సమృద్ధిగా ఉన్నది అని సంకల్పం చేసినప్పుడు అవకాశాలు వస్తాయి. అవకాశాల్ని వినియోగించుకోవాలి. ఆ వినియోగించుకున్నప్పుడు ఏమైందంటే డబ్బు మనల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఇంకా దాని వెనక మనం పెరగట్టాల్సిన అవసరం లేదు. సో డబ్బు సంపాదించడం అన్నది పవిత్ర కార్యం అది. సో అది ధర్మ మార్గంలో చెయ్యాలి. సో ఇప్పుడు మన పరిస్థితి ఏంటంటే డబ్బు వెనకాల పరిగెట్టేసరికి వస్తోంది, అది వచ్చినా కానీ ఒకటే టెన్షన్.
ఇప్పుడు ఇతని మొహం చూస్తే ఎంతో టెన్షన్ ఉంది, డబ్బు ఉంది, కానీ పరిగెట్టడం అవుతుంది, అలసిపోతున్నాం. అందుకే సో డబ్బు సంపాదన అన్నది అలసటతో కూడుకున్న పని అయిపోయింది. వంట చేయడం అన్నది అలసటతో కూడుకున్న పని అయిపోయింది. ఎందుకంటే ఆత్మిక స్థితిలో లేం. అందుకే నిన్నటి క్లాస్లో ఏం చేసాము చెప్పేటప్పుడు ఒకసారి ఆ వీడియో చూడండి వాళ్ళు మళ్ళీ రికార్డింగ్ చూడండి, ఏ రకంగా వంట చేయాలి, ఏ రకంగా జ్ఞాన స్నానం చేయాలి, ఏ రకంగా ఇంటి యొక్క వాతావరణాన్ని శుభ్రం చేయాలి, వంట చేసేటప్పుడు ఏం ఆలోచించాలి, ఇవన్నీ చేస్తే అలసట అన్నది పోతుంది, సంతోషము స్థిరంగా ఉంటది. కర్మయోగులం అయితే స్థితప్రజ్ఞ స్థితికి వస్తాం. సో ఇప్పుడు డబ్బు సంపాదించడం కూడా పవిత్ర కార్యమే అది. సో ఇక్కడ మనం ఏంటంటే బియాండ్ పాజిటివిటీ, బియాండ్ ఫిజికాలిటీ ఇవన్నీ ఆలోచించేటప్పుడు అని చెప్పుకుంటున్నాం కాబట్టి ఇక్కడ భగవద్గీతలో మానవత్వం గురించి చెప్పలేదు, దైవత్వం గురించి చెప్పారు. అంటే హ్యుమానిటీ నుంచి డివినిటీ వైపు వెళ్ళాలి, మానవత్వం నుంచి దైవత్వం వైపు వెళ్ళాలి. సో ప్రతిదీ పవిత్ర కార్యం. సో డబ్బు సంపాదించడం కూడా పవిత్ర కార్యం. అది కనుక ధర్మ మార్గంలో చేస్తే అదే మనల్ని వెతుక్కుంటూ వచ్చినప్పుడు సంతోషం అన్నది శాశ్వతంగా ఉంటుంది. అంటే ఇంకా డబ్బు సంపాదన అన్నది శ్రమ కాదు, అది అది వస్తుంది. సో బయట పరిస్థితులు చూసి ఇట్లాంటి పరిస్థితులు ఎలా సంపాదిస్తాం అని చెప్పి మళ్ళీ బయట పరిస్థితులు చూడొద్దు. బయట పరిస్థితులు అలాగే ఉంటాయి. ఆ బయట పరిస్థితులు అలా ఉన్నాయి కాబట్టే భగవానుడు మనకి ఏం చేశారు, సాంఖ్యయోగలో మనకి నేర్పించారు. ఎక్కడ నేర్పించారు? రెండవ అధ్యాయంలో ఈ తాబేలు ఉదాహరణతోటి మనకు నేర్పించారు. ఏమని నేర్పించారు? మీరు బయట చూస్తే మీకు ప్రొటెక్షన్ ఉండదు. ఇంకా ఇంకో ఇక్కడ స్క్రీన్ మీద వేసి చూపిస్తున్నారు. ఇది రెండవ అధ్యాయంలో యాభై ఎనిమిదవ శ్లోకం నుంచి అరవై ఎనిమిదవ శ్లోకం వరకు మనం ఆల్రెడీ చెప్పేసుకున్నాం. ఒక్కసారి మళ్ళీ గుర్తు చేస్తున్నాను. సో డబ్బు విషయానికి వచ్చినా కానీ దేనికైనా కానీ బయట అలా ఉంది, బయట ఇలా ఉంది అని అంటే ఈ రకంగా మనము మన యొక్క ఆత్మిక స్థితి నుంచి, ఆ ప్రొటెక్షన్ నుంచి బయటకు వచ్చేసామంటే ఇంకెవరైనా అటాక్ చేసేస్తారు. అక్కడ ఒక సింహము, ఒక తాబేలు వీడియో కూడా రన్ చేసి చూపించాం లాస్ట్ టైం చూపించినప్పుడు. సో ఎప్పుడైతే ఈ రకంగా ఈ షెల్లు లోపల, ఈ చిప్ప లోపల ఉంటామో సురక్షితంగా ఉంటాం. సో ఎప్పుడైతే దాని నుంచి బయటకు వచ్చేస్తామో, ఆ బయటకు వచ్చేసినప్పుడే అటాకులు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఆ తర్వాత బయట నుంచి ఉన్నది అబ్జార్బ్ చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సమస్యలన్నీ ఆత్మిక స్థితి నుంచి బయటకు వచ్చినప్పుడే వస్తాయి. సో అందుకోసం అని చెప్పేసి సాంఖ్యయోగ చెప్పారు. ఆ చాప్టర్ మీకు అర్థమైంది అని అంటే జీవితాన్ని గడపడం చాలా సులువైపోతుంది. ఆ తర్వాత సంబంధాలు, ఇప్పుడు డబ్బు విషయం తెలుసుకున్నాం కదా, ఇప్పుడు సంబంధాల విషయానికి వద్దాం. సంబంధాల విషయానికి వచ్చేసరికి ఏమైందంటే మనం ప్రతి దానికి నీరు పోస్తున్నాం. ఇక్కడ స్క్రీన్ మీద వేసి చూపిస్తున్నాం, అందరు చూడండి.
సో ఈ ఆత్మ అన్న బీజం నుంచి మన యొక్క జన్మలు వస్తూ ఉన్నాయి. సో రెండవ అధ్యాయం మళ్ళీ అందులో ఏం చెప్పారు భగవానుడు? ఆత్మ ఒక శరీరాన్ని వదిలి ఇంకో శరీరాన్ని తీసుకుంటుంది. దాన్నే మనం చనిపోవడం అంటున్నాం, కానీ ఆత్మ చనిపోవట్లేదు, ఇక్కడ శరీరాన్ని వదిలేస్తుంది. అందుకే డెత్ డస్ not exist అన్నాం. అంటే భగవంతుని దృష్టిలో అసలు మృత్యు అన్నదే లేదు. మనము అజ్ఞానం వల్ల, అవగాహన లోపం వల్ల చనిపోయారు అని అంటున్నాం. శరీరాన్ని వదిలి ఇంకో జన్మ తీసుకుంటున్నారు వాళ్ళు. సో ఇప్పుడు ఈ ఆత్మ అన్న బీజం నుంచే మన యొక్క ప్రాప్తులు కానీ, అంటే భగవంతుడిచ్చే అష్టైశ్వర్యాలు కానీ, లేకపోతే మనం చేసుకునే కర్మలకు సమస్యలు కానీ అన్ని ఆత్మలోనే రికార్డ్ అవుతున్నాయి. సో ఇప్పుడు దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఇది ఒక చెట్టు కింద వేసాము. సో ఈ ఆత్మ అన్న బీజం నుంచి మనకి ఈ రోజు సంబంధాల పరంగా సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఆ తర్వాత పిల్లల ద్వారా సమస్యలు, ప్రకృతి పరంగా సమస్యలు, ఆర్థిక సమస్యలు, అంటే బ్రాడ్గా వేసాం. సో ఈ సమస్యలు అందరికీ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కొంతమందికి కొన్ని ఉండొచ్చు, కొంతమందికి ఇంకొనొచ్చు. సో ఇది స్టార్ట్ అయింది విషాద యోగంతో కాబట్టి విషాదంలో నుంచి ఏ రకంగా స్థితప్రజ్ఞ స్థితికి రావాలన్నది ఇక్కడ చెప్తున్నాం. సో కాబట్టి ఇక్కడ మనం ఏం చేస్తున్నామంటే ఈ రకంగా సమస్యలు ఉన్నప్పుడు ప్రతి సమస్యకు నీళ్లు పోస్తూ ఉన్నాం. అంటే ఈ సమస్యను ఎలా పరిష్కరించాలి అని ఆకు ఆకుకు నీళ్లు. సపోజ్ ఒక చెట్టు పెరగాలి అని అంటే మనం ఆ చెట్టు మొదళ్లలో వేర్లలో నీళ్లు పోస్తే చెట్టు పచ్చగా ఉంటది. అలా చెట్టు వేర్లలో నీళ్లు పోయకుండా ఆకు ఆకుకి నీళ్లు వేస్తూ పోతే ఎప్పటికీ అవ్వాల పని? అసలు ఆ రకంగా చేస్తే వృక్షము చెట్టు అన్నది పచ్చగా ఉంటుందా, పెరుగుతుందా? అవదు. ప్లస్ ఆ రకంగా ఆకు ఆకుకు నీరు పోయడం అన్నది కూడా పద్ధతి విధి కాదు. ఆ పద్ధతిలో ఆ చెట్టు ఆ రకంగా పెరిగి అది ఫలాలని ఇవ్వడం అన్నది కూడా జరిగే పని కాదు. ఇది అంతే. ఇప్పుడు దీన్ని ఇక్కడికి వర్తింప చేసుకోండి. ఇది చెట్టు గురించి కాదు, మన ఆత్మ గురించి చెప్తున్నాం. మీకు అర్థం కావాలని చిత్రం వేసి చెప్తున్నాం. సో అందరూ ఏం చేస్తున్నారంటే ఆకు ఆకుకు నీరు వేస్తారు, నీళ్లు పోస్తున్నారు. అంటే ఈ సంబంధాల పర సమస్య ఉంటే నేను ఏం చేయాలి, ఆరోగ్య సమస్యలు ఉంటే నేను ఏం చేయాలి, పిల్లలతో సమస్యలు ఉంటే ఏం చేయాలి, ఇంకా ప్రకృతి పరంగా సమస్యలు అంటే ఈ పంచతత్వాలతో చేసిన శరీరం కావచ్చు, బయట నుంచి భూకంపాలు, ఆ తర్వాత వరదలు, వానలు, అగ్ని, సో ఇలా రకరకాల సమస్యలు ప్రకృతి పరంగా వస్తుంటే వాటికి వాటిని ఏం చెయ్యాలి, ఆ తర్వాత ఆర్థిక సమస్యలు, ఇలా ప్రతిదాన్ని ఎలా పరిష్కరించాలని ఆకు ఆకుకి ఏం చెయ్యాలా అని చెప్పేసి పెంచి ఏ రకంగా దాన్ని మళ్ళీ పచ్చగా చేయాలంటే మోడువారిపోయినట్టు అయిపోయింది జీవితం. ఏ రకంగా ప్రతి ఆకుని పచ్చగా చేయాలనేసి ఒక్కొక్క ఆకుకు నీరు పోయడం కరెక్ట్ పద్ధతి కాదు. జీవితంలో కూడా సమస్యలు ఉన్నప్పుడు ఒక్కొక్క సమస్యకు మేము నీళ్లు పోస్తుంటాం, ఒక్కొక్క సమస్యకి పరిష్కారం వెతుకుతూ ఉంటామంటే ఇంకా అది ఎప్పటికీ అయ్యే పని కాదు, టయర్డ్ అయిపోతాం.
ప్లస్ రిజల్ట్ కూడా కాదు రాదు. సో కరెక్ట్ విధి ఏంటి అని అంటే ఇక్కడ మనము ఈ బీజానికి నీరు పోయాలి, అంటే మన ఆత్మకి నీరు పోయాలి. అందుకే ఇక్కడ వేసి చూపిస్తున్నాము, మీకు స్క్రీన్ జూమ్ కూడా చేసి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఇది బీజం, ఇది ఆత్మ. సో ఈ ఆత్మకి శివ పరమాత్మ నుంచి యోగం అనే నీరు పోస్తే మీ మొత్తము మీ సమస్యలన్నీ పోయి మళ్ళీ మీ యొక్క చెట్టు కలకల్లాడుతూ పచ్చగా ఉంటది. అంటే సమస్యలన్నీ పోయి జీవితం పచ్చగా ఉంటది అన్నట్టు. సంసారాలు పచ్చగా ఉండాలంటారు చూసారా, అంటే గ్రీనరీ అంటే పచ్చగా నిగనిగలాడుతూ ఉంటే అందంగా ఆరోగ్యంగా ఉంటది అన్నది అర్థం. సో ఇప్పుడు ఈ పాయింట్ని అందరూ అర్థం చేసుకోండి. ఎవరెవరైతే మాకు ఫోన్ చేసి మాకు ఈ సమస్య ఉంది, ఆర్థిక సమస్యలు ఉన్నాయి, మా ఆయనతో సమస్య ఉంది, మా ఆవిడతో సమస్య ఉంది, పిల్లలతో సమస్య ఉంది, ఈ సమస్య ఉంది, ఆర్థిక సమ అన్నిటికీ పరిష్కారం బీజానికి నీళ్లు పోయడమే. సో నీళ్లు అంటే ఏంటి ఇక్కడ? యోగం అనే నీరు. సో మేము ఉదాహరణలు ఇచ్చి చెప్పినప్పుడు కొంతమంది ఏం చేస్తున్నారంటే లిటరల్ గా మీనింగ్ తీసేసుకున్నారు, అంటే చెట్నా అండి, చెట్టు తర్వాత అని ఏంటో కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. సో కాబట్టి కొంచెం జాగ్రత్తగా వినండి, వీడియోని మళ్ళీ రివైండ్ చేసి వినండి. మీరు ఏదో పనులు చేస్తూ అలా వింటూ అలా చేస్తే మేము చెప్పేది ఒకటి మీకు అర్థమయ్యేది ఒకటి ఉంటది. సో కాబట్టి క్లా మీరు వినే ముందే ఒక్కసారి నేను ఆత్మని జ్ఞాన స్వరూపాన్ని, శివ పరమాత్మ నా తండ్రిని జ్ఞాన స్థితి ఆత్మిక స్థితిలోకి రండి. తర్వాత నేను శివుని విద్యార్థిని, శివుడు నాకు టీచరు అని మీరు ఒక విద్యార్థి ఆయన ఒక టీచరు అన్న ఆ సంబంధంతో కూర్చోండి. నేను చెప్తున్నానని అనుకోవద్దు, అసలు జ్ఞానం చెప్పింది శివ పరమాత్మనే. మేము అది తెలుసుకుని మీకు చెప్తున్నాం. అంటే ఒక ట్యూషన్ టీచర్ టైప్ అంతేగాని అసలు జ్ఞాన సాగరుడు అసలు టీచర్ ఆయనే, ఇంకా మమ్మల్ని పక్కన జరిపేశారు. సో ఎవరికి వాళ్ళు భగవంతుడు మీకే ఈ జ్ఞానాన్ని వ్యక్తిగతంగా, మళ్ళీ ఏదో అందరికీ కూర్చోబెట్టేదో చెప్తున్నారని కాకుండా మీకు వ్యక్తిగతంగా పర్సనల్ గా మీకు నేర్పిస్తున్నారు అని అనుకుని ఆయన తోటి టీచర్ అన్న వ్యక్తిగత సంబంధం ఏర్పడాలి. సో తండ్రితోటి తండ్రి అన్న సంబంధము, టీచర్ అన్న సంబంధము, స్నేహితుడన్న సంబంధము, జీవిత భాగస్వామి అన్న అన్ని సంబంధాలు ఆత్మకి నిరాకార శివ పరమాత్మతో ఏర్పడ్డ రోజున ప్రతిదీ సహజం అయిపోతుంది. ఈ రోజు మీ ఇంట్లో మీ పిల్లల్ని గుర్తు చేసుకోవాలంటే దానికంటూ ఒక సెట్టింగ్ వెయ్యరు కదా. ఇప్పుడు గుళ్ళో ఇప్పుడు మనమైతే ఇంట్లో చేయడానికి ఏదో ఫోటోలు పెట్టి దానికి అగరబత్తీలు పెట్టి పూలు పెట్టి ఇంత సెట్టింగ్ వేయట్లేదు కదా. పిల్లలు తల్లిదండ్రుల్ని తలుచుకోవాలన్నా, తల్లిదండ్రులు పిల్లల్ని తలుచుకోవాలన్నా బాహ్యంగా ఏమీ చేయట్లేదు, సహజంగా తలుచుకుంటున్నాం, ఎందుకంటే సంబంధం ఉంది కాబట్టి. అదే విధంగా శివ పరమాత్మతోటి భగవంతుడితోటి సంబంధం ఏర్పడ్డ రోజున తండ్రి టీచరు అంటే మనకు శిక్షణ ఇస్తున్నాడు ఆయన టీచరు, ఆ తర్వాత మనకి గురువు.
ఫ్రెండ్ అంటే స్నేహితుడు, జీవిత భాగస్వామి అంటే ఇంకా ఆయనతో పాటు మన జీవితంలో ఆయన భాగం అయిపోయారు, ఇంకా ఆయన చేయి పట్టుకుని నడుస్తాం. ఇంకా అలా ఎప్పుడైతే సంబంధం ఏర్పడిపోతుందో అప్పుడు ఈ భగవద్గీతని ప్రాక్టికల్ లైఫ్ లోకి తీసుకురావడం సహజం అయిపోతుంది. లేకపోతే ఇంకా అపోహల్లోనే బతుకుతాం. ఏమన్నంటే అమ్మో ఏదో చేసేయాలంటే ఏమో మళ్ళీ శరీరాన్ని తిండి మార్చేసి హింసించేసుకోవాలేమో, ఆ తర్వాత బట్టలు మార్చేసుకోవాలనేమో, ఏదో ఒక రంగు బట్టలు వేసేసుకోవాలనేమో, లేదా రంగు లేని బట్టలు వేసుకోవాలనేమో, ఆ తర్వాత తలకిందులు పెట్టి తపస్సు చేయాలనేమో, ఘోర తపస్సులు చేయాలనేమో, నియమనిష్టలు పాటించాలేమో అని చెప్పి అపోహంలో బతకడం వల్ల సమస్య వచ్చాయి. యాక్చువల్గా మార్గం సహజం. సో అర్జునుడి విషాదంలో ఉన్నప్పుడు ఆత్మజ్ఞానాన్ని ఇచ్చాడే తప్పితే నిన్ను నువ్వు హింసించేసుకో అని చెప్పలేదు. తిండి మానుకోమనో, బట్టలు మార్చుకోమనో, తల కింద తపస్సు చేయమనో ఏమీ చెప్పలేదు. ఆత్మని తెలుసుకుని శిక్షణ ఇచ్చాడు. ఏమి ఇచ్చాడు అన్నదే ఇక్కడ మేము ఏంటంటే దాన్ని అధ్యయనం చేసి దాన్ని ప్రాక్టీస్ లోకి తెచ్చి ప్రయోగం చేసి దాన్ని పూర్తిగా ఇంకా సహజంగా సామాన్య భాషలో అర్థం కావడానికి ఇంక ఈ రకంగా తీసుకొని వచ్చామన్నమాట. ఎందుకంటే శ్లోకాలు చదువుతుంటే ఎవరికి అర్థం కావట్లేదు, పారాయణాలు చేస్తూ కూర్చుంటున్నారు. మళ్ళీ సమస్యలు వచ్చి మాకు ఈ సమస్య వచ్చింది, ఆ సమస్య వచ్చి ఒక్కో సమస్య తీస్తున్నారు. కాదు, ఆత్మ ఎప్పుడైతే శక్తిశాలిగా అవుతుందో ఆత్మ అన్న బీజానికి యోగం అన్న నీరు పోయాలి. సో ఎలా పోయాలి? ఇప్పుడు ప్రాక్టికల్ లైఫ్. ఇంతవరకు చెప్పింది థియరీ ఒకసారి అందరూ నాతో పాటు చెయ్యండి. సో నేను ఆత్మని, శాంతి స్వరూపాన్ని, శివ పరమాత్మ నా తండ్రి అన్నప్పుడు తండ్రి నుంచి దివ్య కిరణాలు ఆత్మలోకి వస్తాయి. ఆత్మ అనే బీజం, బీజం అన్న పదం ఎందుకు వాడుతున్నాం ఇక్కడ అనంటే ఉదాహరణ కోసం, ఆత్మ బీజం అని కాదు. ఇప్పుడు ఒక చెట్టు విత్తనం ఏదైతే ఉంటుందో ఆ బీజం నుంచి ఏ రకంగా అయితే వస్తుందో ఆ రకంగా ఆత్మ అన్న బీజం నుంచి మీకు ఏవేవైతే కావాలో ఆరోగ్యము, సంపద, సంబంధాలు, స్నేహాలు అన్ని అందులో నుంచి వస్తాయి మీరు చేసే కర్మల్ని బట్టి అని చెప్పడం కోసము బీజం అన్న పదాన్ని వాడారు. సో ఇది మన సంబంధాల గురించి. ఆ తర్వాత ఈ మన సమయం గురించి కూడా ఇంకొక స్లైడ్ చూపిస్తాను మీకు. ఇది మన సమయం అనే ఖజానా గురించి. సో ఏదైతే మనము రోజు అభ్యాసం చేస్తున్నామో నా దగ్గర సమయం అనే ఖజానా ఉన్నదని, సో ఇది మన ప్రస్తుత పరిస్థితి. అంటే సమయం తరిమినట్టే ఉంది. ఆ సమయం తరుగుతుంటే అమ్మో సమయం అయిపోతుంది అని చెప్పేసి పరిగెడుతూ ఉంటారు. అసలు మన భాష కూడా అలాగే ఉంటది, అమ్మో జీవితం అంతా ఉరుకులు పరుగులు అయిపోయింది అని చెప్పి. సో ఎవరు తరుముతున్నారు మనని అని అంటే సమయం తరుముతోంది. మన వ్యర్థ ఆలోచనలు మనం తరుముతున్నాయి. నిజంగా సమయము దాని మటుకు అది ప్రశాంతంగా నిమిషం నిమిషం ఒక్కో సెకండ్కి అది తిరుగుతోంది, దాని పని అది చేస్తోంది. ప్రకృతిలో ఉన్న అన్ని తత్వాలు వాటి పనులు అవి చేస్తున్నాయి. వాటికంటూ ఒక పద్ధతి ఉంది, ఒక ప్లానింగ్ ఉంది. లేనిది మనకే. సమయం తరుముతున్నట్టు అమ్మో జీవితం పొద్దునైతే ఉరుకులు పరుగులు అయిపోతుంది, అదైపోతుంది, అసలు సమయం అంటేనే ఇంకా అది పరిగెడుతుంటే అందుకే అలసట వస్తుంది మనకి. ఆ తర్వాత లేదా మనం సమయం వెనకాల పరిగెడతా ఉన్నాం, సమయం తగ్గిపోయింది, ఇంకా కావాలి, ఇంకా ఏదో చెయ్యాలి అంటే సమయం ఎప్పుడు షార్టేజ్ పడుతూ ఉంటది. మనం చేయాల్సిన పని గంట సేపు పడుతుంటే మన దగ్గర అర్ధ గంట టైమే ఉంటది అనమాట. సో దానికోసం ఇంకా అంటే కొన్ని పనులు చేస్తుంటే ఏమైందంటే రాత్రి పన్నెండు కూడా దాటిపోతుంటుంది, షార్టేజ్ వచ్చేస్తుంది. ఎందుకు సమయం యొక్క షార్టేజ్ వచ్చింది ఈ రోజు అంటే మనం ఒకప్పుడు వృధా చేసాం కాబట్టి అది ఇక్కడ పట్టేసింది. అందరికీ ఇరవై నాలుగు గంటలే ఉన్నాయి, కానీ కొంతమందికి అయితే బాగా తక్కువ పడుతూ ఉంటుంది టైం. ఎంత చేసినా సరిపోదు, పన్నెండు అంటే ఏంటో ఇంకా సమయం వెనక పరిగెట్టినట్టు ఉంటుంది. సో ఎప్పుడైతే జీవితంలో సమయాన్ని వృధా చేస్తామో అది మనకి వ్యతిరేక దిశలో పోతుంది. పంచతత్వాలు ఏ తత్వాన్ని అయితే మనం దురుపయోగం చేస్తామో దాని ద్వారానే మనం దెబ్బతింటాం. సమయము అంతే, దాన్ని గనక దురుపయోగం చేసి వృధాగా వాడేసామంటే నిజంగా మనకు సమయం అవసరం వచ్చిన రోజున అది మనకు పనిచేయదు. ఎందుకంటే మనం ఆల్రెడీ వృధా చేసేసాం కాబట్టి. Karmic philosophy. So ఆ తర్వాత పని చేసేటప్పుడు ఇంకా పని అవ్వలేదా, త్వరగా చేయి, సమయం మించిపోతుంది, ఇదొక ఆలోచన. ఎందుకు సమయం పని ఎక్కువ ఉంటుంది, సమయం తక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది. సో అప్పుడు ఏం చేయాలి? ఎప్పుడైతే మనం భగవంతుని తలుచుకుంటామో తక్కువ సమయంలో ఎక్కువ పని చేయగలుగుతాం. కొంతమంది ఏంటంటే ఉంటే చిన్న పనిగా సాగదీస్తుంటే ఎంత చేసినా పని తరగలేదంటది. ఇంట్లో విషయంలో ఎక్కువ వస్తుంది. ఇంట్లో చేస్తున్నామండి ఏంటో ఈ పని అవ్వలేదు అప్పుడే టైం అయిపోయింది అని అంటుంటారు. అక్కడ ప్లానింగ్ అవసరం. ప్లస్ ఇంట్లో పని కానీ ఆఫీస్ పని కానీ ఇదిగో ఈ రోజు ఇది అయిపోయింది ఇంకా ఇది ఎండ్ అనే పరిస్థితి అసలు రాదు. నిజంగా చెప్పాలంటే ఎప్పుడు చూసినా ఏదో ఒకటి ఉండే ఉంటది. ఆ సమయం అయిపోతుంది కాబట్టి మనం ఆపుతున్నాం అంతే. కాబట్టి ఏదో అయిపో పని అవ్వలేదు, ఏదో మిగిలిపోయింది అని ఊరికే టెన్షన్స్ పెట్టుకోవద్దు. అంతెక్కడుంది దానికి? ఆ నిమిషానికి ఏది ప్రయారిటీ అది చూసి అది చేసుకుంటాం, మిగిలింది తర్వాత చేసుకుంటాం. ఏదైనా కొంత పెండింగ్ పడిపోయి పడ్డదే అనుకోండి, ఏం కొంపలు అంటుకున్నాయని.
సో మొత్తం అంతా ఏదో అయిపోయేసి అక్కడే పెట్టేసి, చాలా మంది ఆఫీస్లో అదే పరిస్థితి ఉంటుంది, ఇంట్లో అదే పరిస్థితి ఉంటుంది. సో పని పూర్తిగా అయిపోవడము అన్న పరిస్థితి రాదు అసలు, ఏదో ఒకటి వస్తూనే ఉంటది. సో దాన్ని ప్రయారిటైజ్ చేసుకొని చేసుకుంటూ పోతాం ఒకటి తర్వాత. ఆ తర్వాత ఏదైతే అర్జెంటో ఇంపార్టెంటో అది ఫస్ట్ చేస్తాం, కానీ తర్వాత చేసుకో. అంటే ఏ పని అర్జెంటు ఇంపార్టెంట్ అన్నది మనం ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. అవసరం లేనివి ముందు చేసుకుని, అవసరం ఉన్నవి తర్వాత చేసుకుని చాలా మందిని చూస్తూ ఉంటాం. చిన్న చిన్న విషయం అర్జెంటుగా బయటికి వెళ్ళేది ఉంటది, కారు కూడా వచ్చి నిలబడుతుంది, అప్పుడు కూర్చుని గిన్నెలు తోముతూ ఉంటారు. ఏం మళ్ళీ తిరిగి వచ్చాక తోముకోవచ్చు కదా, హడావుడి హడావుడి అనమాట. రండి కారు వచ్చేసింది ఎక్కడంటే కూడా తోమేస్తూ ఉంటూ ఉంటుంటారు అర్జెంటుగా. ఇప్పుడు అంత అర్జెన్సీ ఏముంది, సాయంత్రం తిరిగి వచ్చినప్పుడు తోముకోవచ్చు కదా. సో ఇవన్నీ హడావుళ్ళు ఏం చేస్తారు, ఏదో ఒక వస్తువు మర్చిపోతారు కూడా. మళ్ళీ తీరా కారెక్కి కారు సగం దూరిపోగా అది అది మర్చిపోయాను. ఎందుకు మర్చిపోయావు నువ్వు, ఏ సమయంలో ఏం చేయాలనో చేయలేట్లేదు కాబట్టి. సో ప్లానింగ్, మనం తిరిగి వస్తున్నామా, ఈ ఎగ్జాంపులే కనుక తీసుకుంటే మనం తిరిగి సాయంత్రం వస్తున్నామంటే వచ్చాక కూడా చేసుకోవచ్చు. మేము ఈ సాయంత్రం తిరిగి వస్తే అలసిపోతామంటే తిరిగి వస్తే ఎందుకు అలసిపోతాం అని చెప్పి కూడా నేను ఒక ఎపిసోడ్లో చెప్పాను. మనం బయటికి వెళ్ళి వ్యర్థం చేస్తూ ఉంటాం, పనికి మళ్ళీ చెత్త అంతా పోగేసుకొని వస్తాం కాబట్టి మా మైండ్ అలసిపోతుంది, అది శరీరం ద్వారా అనుభవంలోకి వస్తుంది. సో కాబట్టి ఎప్పుడైతే మనం ఈ రకంగా ఆత్మాన్న స్థితిలో ఉంటామో, ముఖ్యంగా మనం ఏ పని చేయాలన్నా సమయం యొక్క పెట్టుబడి పెట్టాల్సి వస్తుంది. ఆ సమయం యొక్క పెట్టుబడి పెట్టంది మీరు ఏ పని చేయాలన్నా చేయలేరు. కాబట్టి మెయిన్ అందుకే మీకు ఫస్ట్ నేను నేర్పించిన సంకల్పమే సమయం గురించి, నా దగ్గర సమయం యొక్క ఖజానా ఉన్నది అని చెప్పి. సో అలా చేసుకుంటూ పోతే ఎంత స్మూత్గా అన్ని పనులు అవుతాయో మీరే చూస్తారు, ట్రై చేసి చూడండి. ఆ తర్వాత ఎప్పుడైతే ఆత్మిక స్థితిలో వచ్చి పరమాత్మను తలుచుకుని నా దగ్గర సమయం అనే ఖజానా ఉందన్న సంకల్పం చేయాలి. ఇంక ఇప్పటి నుంచి నా దగ్గర టైం లేదు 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 అంటే లేకుండా పోతారు. ఇంకా ఆ తర్వాత ఏమీ చేయలేని పరిస్థితి. తర్వాత ఎప్పుడైతే ఈ రకంగా మీరు సంకల్పాలు చేస్తారో అప్పుడు ఆ టెన్షన్ పోతుంది. టెన్షన్ ఎందుకు వస్తుంది? ఆలోచనల మీద అటెన్షన్ లేదు కాబట్టి. సో నా దగ్గర టైం లేదు అన్న ఆలోచన చేస్తే మీకు టెన్షన్ వస్తుంది, యాంగ్జైటీ వస్తుంది, అంటే ఆందోళన వస్తుంది, కంగారు వచ్చి ఇంకా రకరకాలు అయిపోతాయి. నా దగ్గర సమయం అనే ఖజానా ఉందని ఫస్ట్ ఆలోచనను సరిదిద్దండి, ఆ తర్వాత పని అవుతుందా లేదా తర్వాత చూద్దాం. అట్లీస్ట్ ఆలోచన స్థాయిలో బరువు అన్నది తగ్గుతుంది కదా. సో ఆ బరువు అన్నది తగ్గితే మనసు తేలికైతే ఎన్నో చోట్ల బుర్ర పని చేస్తే పని చేసుకుంటూ పోతాం. సో కాబట్టి ఆ పని అవ్వదో అవుతుందో అన్నది కాకుండా సక్రమంగా అన్ని జరుగుతూ పోతాయి. ఎందుకంటే ఇక్కడ ఆ బరువు దిగిపోయింది, ఆ టెన్షన్ దిగిపోయింది మనకి. సో కాబట్టి పనులన్నీ సక్రమంగా అవుతూ ఉంటాయి. అప్పుడు సమయం ఏమైపోతుంది, మనతో పాటు ఉంటది. ఇప్పుడు అయితే ఇక్కడ ఏమైపోతుందంటే సమయం ముందన్నా ఇలా ఉంది పరిస్థితి, అయితే సమయం అన్న మన వెనకాల పరిగెడుతుంది.
లేదా మనమన్న సమయం వెనకాల పరిగెడుతున్నాం, లేదా అది దాని మన వెనకాల నుండి ఏదో అది ఏదో పీకకు తాడేసేస్తారు చూసారా, ఊపిరాడని టైప్లో అయిపోతుంది, అమ్మో ఇంకా పని అవ్వలేదు చేయలేదు అని అనుకుంటా. సో ఎప్పుడైతే తండ్రిని తలుచుకుని ఆ సంకల్పానికి శక్తి రావాలి, ఊరికే నా దగ్గర సమయం యొక్క ఖజానా ఉందని చేయడం కాదు, ఆత్మిక స్థితిలో రావాలి, ఆ సంకల్పానికి శక్తి రావాలి. ఆ శక్తి రావడానికి భగవంతుడు అవసరం ఇక్కడ. సో అప్పుడు ఏమవుతుంది, ఆ రకంగా చేస్తే సమయం మనతో పాటు ఉంటుంది, సమయంతో పాటు వెళ్తాం. ఇలా వెనక ముందు పీకల మీద ఉన్నట్టు కాకుండా సమయం ఉంటది, ఆ సమయానికి తగ్గట్టు పనులు చేసుకుంటూ పోతాం. అందుకే ఈ సమయాన్ని ఇక్కడ పక్కన చూపించాం. సో ఈ స్లైడ్స్ అన్ని మేము గ్రూప్ లో పోస్ట్ చేస్తాం. సో ఇవి స్క్రీన్ మీద చూపించడమే కాకుండా గ్రూప్ లో పోస్ట్ చేసినప్పుడు మీకు అభ్యాసానికి కూడా ఈజీ అవుతుంది. లేకపోతే యూట్యూబ్ లో కూడా వింటారు కానీ ప్రతిసారి దాన్ని మూవ్ చేస్తూ చూడాల్సి వస్తుంది. సో కాబట్టి యూట్యూబ్ ద్వారా చూసే వాళ్ళందరికీ ఏం చెప్తున్నామంటే, ఈ యూట్యూబ్ లో అప్లోడ్ అయిన తర్వాత అక్కడ Shiv Paramatma భగవద్గీత ప్రాక్టికల్ లైఫ్ అని చెప్పేసి ఏదైతే రాసి ఉంటుందో మీకు ఫార్టీ ఫోర్ ఎపిసోడ్ నుంచి కింద లింక్ పోస్ట్ చేస్తున్నాం. సో ఈ దీని ఈ భగవద్గీత ప్రాక్టికల్ లైఫ్ అన్న దాని కింద Shiv Paramatma Gnana Murali అన్న అక్షరాలు ఉంటాయి, దాన్ని టచ్ చేయండి. టచ్ చేస్తే కింద డిస్క్రిప్షన్ బాక్స్ వస్తుంది. ఆ డిస్క్రిప్షన్ బాక్స్ లో ఈ భగవద్గీత ప్రాక్టికల్ లైఫ్ లో వాట్సాప్ గ్రూప్ లో చేరడానికి లింక్ ఉంటది. ఆ లింక్ ని టచ్ చేస్తే మీరు గ్రూప్ లోకి వస్తారు. ఆ లింక్ ని టచ్ చేస్తే జాయిన్ గ్రూప్ అని వస్తుంది, దాన్ని టచ్ చేయండి, గ్రూప్ లోకి వస్తారు. సో గ్రూప్ లోకి రావడం వల్ల ఉన్న లాభం ఏంటంటే మీకు యాక్చువల్ గా మేము ఏవేవైతే చెప్తున్నామో దానికి సంబంధించి అందులో గ్రూప్ లో పోస్ట్ చేస్తూ ఉంటాం, వీడియో పోస్ట్ చేస్తాం. రాబోయే రోజుల్లో ఏమైనా సేవా కార్యక్రమాలు ఉంటే అవి వాట్సాప్ గ్రూప్ లోనే పోస్ట్ చేస్తాము. తర్వాత ఆరోగ్యానికి సంబంధించి చెప్పాము, ఇది భగవంతుడు ఇచ్చిన గిఫ్ట్, ఇది ఒక దేవాలయం అనుకోవాలా అని చెప్పి. సో దాన్ని కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. దానికంటూ ఒక యోగా ప్రోగ్రామ్ కూడా రెఫర్ చేసాము, అది ఫ్రీ ప్రోగ్రాము. సో కాబట్టి ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు ఆల్రెడీ జాయిన్ అయ్యి ఉండి వేరే చేస్తే it's okay, కానీ మాకు రాబోయే సేవా కార్యక్రమాల్లో మా టీం అంతా ఏదైతే కలిసి సేవా కార్యక్రమాలు చేస్తారో ఆ టీంలో మిమ్మల్ని ఇంక్లూడ్ చేయాలి. మీకు ఒకవేళ మా టీంలో ఉండి సేవలు చేయాలని ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కొన్ని మేము చెప్పినవి చేయాల్సి ఉంటుంది. లేదు మాకు ఇంట్రెస్ట్ లేదు, just is time pass అంటే it's okay. ఎందుకంటే కొంచెం ఆరోగ్యంగా ఉండే సేవాదారులు కావాలి. సో ఆ తర్వాత ఈ సేవలు నెక్స్ట్ శివరాత్రికి అమ్మ నాన్న ఆశ్రమానికి చౌటుప్పలానికి మళ్ళీ సేవకి వెళ్తున్నాము. సో ఆ సేవల్లో ఎవరైనా భాగస్వామ్యం తీసుకోవాలి అని అంటే ఈ ఆరోగ్యానికి సంబంధించినవి, తర్వాత ఈ భగవద్గీత ప్రాక్టికల్ లైఫ్ లో ఏవేవైతే మేము సంకల్పాలు చెప్తున్నామో మీ ఇంట్లో మీరు దాన్ని చేసి ఇలాంటివి కొన్ని చేసి మా నోటీస్కు తీసుకొస్తే సో మా టీంలో మాతో పాటు సేవ చేసే అవకాశం ఈ శివరాత్రికి ఇస్తాము. ఆ తర్వాత కూడా సంవత్సరం పాటు ఎన్నో సేవా కార్యక్రమాలు ఉంటాయి మనవి. ఆ సేవా కార్యక్రమాల్లో కూడా మీకు అవకాశం వస్తుంది. ఆ తర్వాత నెక్స్ట్ కల్కి అవతరణ ఏదైతుందో అక్కడి వరకు కూడా మన టీం వెళ్తుంది. సో అవతరణ ఇవన్నీ కొంచెం ఈ కార్మిక్ ఫిలాసఫీ అయిపోయిన తర్వాత చెప్తాను. సో కాబట్టి అందరూ ఈ ఫ్లో ఏదైతుందో, ఈ ప్రాక్టికల్ లైఫ్ ఏదైతుందో దీంతో పాటు అందరూ ముందుకెళ్లాలన్న శుభకామనతోటి ఈ రోజు క్లాస్ సమాప్తి చేస్తున్నాం. మళ్ళీ రేపు కలుద్దాము. అంతవరకు thank you. ఓం నమః శివాయ.